ఎందుకంటే మీ ఒక్కరికి జరిగింది 10 మందికి ధైర్యం ఇవ్వాలి. అంటే ఇప్పుడు మీకు జరిగింది ఇంకోళ్ళకి జరగద్దు మన వాళ్ళకంటే. సరే ఇది జరిగింది దురదృష్టము, కానీ మిగతా వాళ్ళకి జరగద్దంటే మరి మీకు న్యాయం జరగాలి.
సార్ 2 గంటలు సార్ ఓన్లీ డ్రైనేజ్
ఏం జై తెలంగాణ అన్నందుకు అంతే.
పాపం ఆయన రిటైర్డ్
అవును సార్, జై తెలంగాణ ఏమనలే సార్, అంతే సార్, ఏమనలే.
అంతే
ఒక 2 నిమిషాలు సార్ పాస్ అయ్యేది, 2 నిమిషాలు సంగతి.
జై తెలంగాణ అనడం అనే వాళ్ళు అన్నప్పుడు మేము జాబులో ఉన్నాం సార్. ఈయన మార్కెట్ మాజీ మన సార్ వైసీపీ డాక్టర్ సార్, ఈయన ఒక యూత్ సార్, చల్లా అభిమాని సార్. ఆయన ఒక మాజీ మండల పార్టీ అధ్యక్షుడు సార్, ఆయన మా కులపాటి, ఆయన వైస్ ఎంపీ సార్, ఆయన గ్రామ పార్టీ అధ్యక్షుడు, ఈయన ఒక మాజీ ఎంపీటీసీ, ఈయన యూత్ లీడరు, ఈయన ఒక మాజీ మార్కెట్ ఎంత అని చెప్పుకున్నాం కానీ సార్, అంత అంత ఘోరాతి ఘోరంగా సార్ ఏరి కోరి చల్లా ధర్మారెడ్డికి పిచ్చి అభిమానం, పార్టీ అంటే అభిమానం ఉన్న వాళ్ళను ఏరి కోరి
చిట్టీలు అట సార్, చిట్టీలు వస్తాయట. అరే మళ్ళీ నీకు బంపర్ ఆఫర్ వచ్చిందా నీకు
సార్? ఇప్పుడు ఏం చేస్తారు సార్, ఇప్పుడు జాకెట్ కొట్టినాక తర్వాత నన్ను అంటే ఫస్ట్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏరి కోరి 10 మందిని పిలిచారు.
నీకు బంపర్ ఆఫర్ వచ్చిందిరా బాబు, నువ్వు రా అని చెప్పి తీసుకుపోతాడు.
ఎవడు ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడు, ఎవడన్నా
ఎవరు చేసినా తెలియదు సార్, ఒక్కొక్క చిట్టి పట్టుకొస్తారు, తీసుకెళ్తా ఉంటారు వాళ్ళు.
10 సంవత్సరాలు తిరిగినారా మీరు? అధికారంలో ఉన్నారా? ఇంకేం పని మీకు? ఎందుకు పోయి తిరుగుతున్నారా? పని చేసుకోవద్దా?
అన్ని పని ఉండవచ్చు కదా.
సార్, గతంలో కూడా ఒక 2 years నరకం అనుభవించినాం సార్. ఆ ఏసీపీ చేయబట్టి, కిషోర్ చేయబట్టి 2 ఏళ్ళు నరకం అనుభవించినాం సార్.
సార్ మన టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు 2011 నుంచి 2014లో సార్ ఎమ్మెల్యే అయినాక సార్ ఆ రోజు ఒక అతన్ని
ముస్తాలపల్లి నేను మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీ సార్. ఇప్పుడు కావాలని చెప్పి మొన్న పట్టుకోపోతారు సార్ మళ్ళీ.
6 రోజులు ధర్నా చేస్తారు.
విలేజ్లో కొడితే అతన్ని సార్ ధర్నా చేస్తే అప్పుడు తమరు హరీశ్రావు గారు సస్పెండ్ చేయడం కూడా జరిగింది.
అన్న ఇగో మీకు జరిగింది ఇంకోళ్ళకి జరగద్దు. వీళ్ళనైతే ఇడిచిపెట్టాం. ఎస్ఐ సస్పెండ్ అయినా మేము కూడా ఆగుతలేము, ఎవరిని ఇడిచిపెట్టాము, ఏసీపీని ఇడిచిపెట్టాము, పోలీసు వాళ్ళని కూడా న్యాయస్థానం పోతాము, ఇంకో దిక్కు హ్యూమన్ రైట్స్ పోతాము, ఇడిచిపెట్టాము.
Yes sir.
మీరు దయచేసి నేను కోరేది ఏంటంటే ఇట్లాంటివి జరిగినప్పుడు మాకు ఒక్క మాట చెప్తే మేమే ఊరికొస్తాం అందరం. అయ్యో దయాకరణ కానీ మేము కానీ మాకు ఏమున్నదిగా పని, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం మనం. ఇదివరకంటే ప్రభుత్వం నడిపేది ఉంటే ఇంకోటి ఉండే, ఇప్పుడు ఏం లేదు, మిమ్మల్ని కాపాడుకుంటే మా పని. కాబట్టి ఎక్కడైనా సరే ఒక్క ఫోన్ కాల్తో వస్తుంది. ఇది మా మాట. 37 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, అందరం బస్ వేసుకొని వస్తాం. అన్న వాళ్ళందరూ ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు. అందరం మీరు ఏడికి పిలిస్తే ఆడికి వస్తాం. దయచేసి ధైర్యం ఉంది అంతే కోరేది. వాళ్ళని ఇడిచిపెట్టాం, ఇడిచిపెట్టుడైతే అది జరగదు.
సార్ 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 ఎంబటే స్పందించిండు,
తెలుసు తెలుసు తెలుసు
6:30కే పోయింది సార్.
సిఎస్ఆర్ని తీసుకొచ్చిండు, 6:30కి తీసుకొచ్చిండు.
తెలుసు అన్న, నేను మాట్లాడినా, నేను ఆల్రెడీ మాట్లాడినా, అన్నతో అదే రోజు మాట్లాడినా, నువ్వు తెల్లారి రమ్మంటే వస్తా అని చెప్పిన, అన్నకే ఫోన్ చేసినాడు. కానీ అన్న ఏమన్నాడు, మనం ఈ న్యాయ పోరాటమే చేద్దామన్నా, చేసి వాళ్ళ సంగతి చూద్దామన్నా, ఈ లోపల వాడు సస్పెండ్ అయ్యిండు. ఇక ఇప్పుడు ఇడిచిపెట్టద్దు అట్లా అని చెప్పి ఏసీపీని ఇడిచిపెట్టద్దు.
సార్ మార్నింగ్ నుంచి ఇక వీళ్ళకైతే మాకైతే చేస్తలేదు సార్. వీళ్ళకైతే మిమ్మల్ని కలిసిరాని కూడా ఎందుకు కలుతానని చెప్పి ఇబ్బంది పెడతాను.
ఎవడు వాడు పొద్దున్న ఎవడు ఏసీపీ?
నిన్న కూడా అడ్డగించింది పొద్దున్న నుండి కూడా, పొద్దున్న కూడా ఫోన్ చేసి మీరు ఎక్కడ ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు?
వరంగల్ సిపి ఎవరు ఇప్పుడు?
అంబరు.
ఆ?
వాడే ఇంకా పోతాడు. మనం చేయాల్సింది ఒకటే పని, ఇంకేం లేదు. బెదిరిస్తే బెదిరద్దు, గట్టిగా నిలబడాలి, దటాయించి నిలబడాలి, అంతే నా రిక్వెస్ట్. భయపడకుండ్రి, మీకు ఏం జరిగినా మేము వస్తాం. నేను అన్న కూడా మొన్న ఏం చెప్పిన అంటే ఎంజిఎం కాకపోతే ప్రైవేట్గా తీసుకపో, మొత్తం హెచ్ఆర్సీకి తీసుకుపోదామని చెప్పిన. మీ అందరికీ పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడుతుంది, మీరు ఎవరు ఒక పైసా పెట్టే అవసరం లేదు, మీ ధర్మారెడ్డి సాబ్ కూడా ఏం పెట్టే అవసరం లేదు, పార్టీ నుంచి మేమే కొట్లాడతాం మీ తరఫున, మొత్తం ఢిల్లీ దాకా తీసుకుపోతాం, మిమ్మల్ని విడిచిపెట్టాం.
ఆల్రెడీ స్టార్ట్ చేసినాం, ఆల్రెడీ స్టార్ట్ చేసినాం.
ఆల్రెడీ కరీంనగర్లో కేసులు పెడితే కోర్టుకు పోయినాం, దానిలో రిలీఫ్ వచ్చింది, మీకు కూడా వస్తుంది. కొద్దిగా ఓపిక ఉంటుంది అంతే, భయపడద్దు, అంతే, అందరం కలిసి ఎక్కాలి రోడ్డుకి అంతే, ఇంకేం లేదు, భయపడకూడదు,
ధైర్యంగా ఉండరు అంతే.
మేము దేనికైనా సిద్ధమే సార్.
భయపడకూడదు అంతే. నేను ఏమంటున్నా అంటే బేజారు కాకుండా భయపడదు తమ్మి, నువ్వు జాగ్రత్త. हम लोग तो नहीं छोड़ने वाले हैं उसको. అవి ఏసీపీని మీరు ఏసీపీని కాపాడుతున్నాం అనుకుంటున్నారు ఒకటి. రెండోది, ఇవాళ మేము వరంగల్కి వస్తుంటే వాళ్ళని కలవనీయకుండా చేయడం ఏంటి మమ్మల్ని? How come they are not allowed to meet us? आपके पुलिस वाले आके डराते हैं, धमकाते हैं, ये कहाँ की रीत है? हमारे कार्यकर्ता हमसे मिलना है, हमारे लीडर हमसे मिल रहे हैं, आपको क्या तकलीफ है आपके पुलिस को? आज श्रीनिवास गौड़ बोल के जिसको बहुत ज़्यादा मारा है उसको आज हाउस अरेस्ट कर दिया, ये क्या रीत है? क्या तानाशाही है? क्या चल रहा है? अंबर जी सुनो, एक बात सुन लो, సత్తా బదల్తే रहता है. ఒక పార్టీ ఒక రోజు ఉంటుంది, ఇంకో పార్టీ ఇంకో రోజు ఉంటుంది. మీరు చట్టం ప్రకారం న్యాయం ప్రకారం పనిచేయాలి. ఆ శ్రీనివాస్ గౌడ్ అంటే ఆయన ఎందుకు హౌస్ అరెస్ట్ చేయాలి? మీరు చెక్ చేయండి మీ వాళ్ళు. నేను మీ బాధ్యత మీ తప్పు అంటలేను, కానీ మీ ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు ఇంత ఓవర్ యాక్షన్ చేయడం మంచిది కాదు బ్రదర్. ఇది ఇక हमको भी जाना पड़ता है, HRC जाना पड़ता है, हमको भी हंगामा करना पड़ता है अगर ऐसे ही करेंगे आप। आपके लोगों को संभालो अंबर जी, ये ठीक बात नहीं है। संभल लो और एसीपी से भी बात करो, जास्ती नहीं करने को बोलो उसको। అరే అది మమ్మల్ని కలవనీయకుండా చేయడం ఏంది నాకు అర్థం కాదు. Please do, please do. చలో మీరు గో.